D8 NEWS స్వాగతం. పశ్చిమ ప్రాంతంలోని దశాబ్దాల కల మార్కాపురంను జిల్లా చేయడం. అలాంటి కలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఆమోదించడంతో ఎర్రగొండపాలెం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ఆధ్వర్యంలో పశ్చిమ ప్రాంత ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేశారు. సందర్భంగా సీఎం చంద్రబాబు చిత్రపటానికి TDP ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు సంతోషాల మధ్య బాణాసంచా పేలుస్తూ సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. మార్కాపురం జిల్లా అంతటా అభివృద్ధి పరుగులు పెడుతోందని ఎరిక్షన్ బాబు ఘంటాపథంగా చెప్పారు. ఈ సంవత్సరంలోనే వెలగొండ ప్రాజెక్టు పూర్తి చేసి రైతులకు సాగునీరు, త్రాగునీరు అందిస్తామని అన్నారు. పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు చంద్రబాబు కృషి చేస్తున్నారని, తకు ఉద్యోగాలు వస్తాయని, మార్కాపురం జిల్లా అంతటా సస్యశ్యామలం అవుతుందని ఎరిక్షన్ బాబు తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మార్కాపురం జిల్లాని సాధించి మాట నిలబెట్టుకున్న నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జై చంద్రబాబు.
ఏదైతే మార్కాపురం జిల్లాని ప్రకటించిన తర్వాత ఈ ప్రాంత ప్రజలు, రైతులు, రైతు కూలీలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద అచంచలమైనటువంటి విశ్వాసం, నమ్మకం కలిగింది. గతంలో ఎంతోమంది అధికారంలో ఉన్నారు. ఈ ప్రాంతంలో వైసీపీ ఎమ్మెల్యేలు వేలకు వేల మెజార్టీతో గెలిచినటువంటి సందర్భాలు. 2019లో అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ప్రాంతంలో వేలాదికి వేలాది మెజార్టీ ఇచ్చి ఆయనకి ఎమ్మెల్యేలను ఇస్తే, అప్పట్లో జిల్లాలు ప్రకటిస్తే ఏదైతే కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో మార్కాపురం కేంద్రంగా జిల్లాను ప్రకటించండి, జిల్లా వస్తే అనేక ప్రభుత్వ కార్యాలయాలు వస్తాయి, జిల్లా అయితే మంచి వైద్య సంస్థలు వస్తాయి, విద్యా సంస్థలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి. మార్కాపురం ప్రాంతం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి ప్రాంతంలో ఎక్కువగా 70% మంది వలసల మీద వలసలు వెళ్ళిపోయి దాని మీద జీవనాధారం కొనసాగించేటటువంటి కుటుంబాలు ఉన్నాయి. మార్కాపురం జిల్లా అయితే పరిశ్రమలు వచ్చి వేలాది మందికి ఉపాధి అవకాశాలు కలిగితే మేము ఇక్కడే మా కుటుంబాలు, మా బిడ్డలు, మా బంధుత్వాల దగ్గరనే మేము బ్రతకగలమని చెప్పి ఒక ఆశతోటి దశాబ్ద కాలంగా పోరాటాలు చేస్తూ ఉన్నాం. ప్రతిపక్షంలో మనం కూడా 23 రోజులు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో రిలే నిరాహార దీక్షలు చేసినటువంటి రోజులు మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలా. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఏదైతే అవసరమో ఆలోచనలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో మరి రాత్రి నిన్న క్యాబినెట్ తీర్మానం అయిన తర్వాత చాలా సంతోషంగా ఈ ప్రాంత ప్రజలు కానీ, ఈ ప్రాంత రైతాంగం కానీ, రైతు కూలీలు కానీ అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నువ్వు ఒంగోలు వెళ్ళాలంటే దగ్గర దగ్గర మంతనాలు, పెద్ద మంతనాల నుంచి ఒంగోలు వెళ్ళాలంటే 2 రోజులు పడుతుంది. అదేవిధంగా మర్రిపాలెం, అదేవిధంగా పాలుట్ల, ఇలాంటి నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్నటువంటి చిన్నారుట్ల కానీ ఇవన్నీ కూడా అక్కడ నుంచి ఒక పని మీద ప్రజలు ఒంగోలు కేంద్రానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా 2 రోజులు స్పెండ్ చేయాలా. ఆర్థికపరమైనటువంటి భారంతో కూడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి రాత్రి నుంచి చాలా అందరూ కూడా ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఆనందంగా ఉన్నారు.